Hi, hello, welcome to my YouTube channel A to Z Pharma Guru. మీకు మెడిసిన్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ కావాలా? అయితే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి levolin 0.31 mg respules గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇందులో కంపోజిషన్ గమనించినట్లయితే లివోసాల్బటమాల్ ఇన్హలేషన్ సొల్యూషన్ అండి. సో దీన్ని మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తున్న వాళ్ళు సిప్లా కంపెనీ వాళ్ళు. దీని ఎంఆర్పి వచ్చేసి 30 రూపీస్ ఉంటుందండి. ఇది అన్ని ఫార్మసీ అండ్ కెమిస్ట్రీలలో అవైలబుల్ ఉంది. సో దీని యూసేజ్ గమనించినట్లయితే బ్రీతింగ్ తీసుకోవడంలో ఇబ్బంది, దగ్గు జలుబుతో కూడినప్పుడు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, శ్వాసకు సంబంధించింది ఈ బ్రోంకైటిస్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి ఈ ఇన్హలేషన్స్ వాడతారండి. ఈ levolin respules 6 సంవత్సరాల పిల్లలకి, 6 సంవత్సరాల పిల్లలు లేకపోతే 6 సంవత్సరాల కింద ఉన్న పిల్లలకి వాడొచ్చండి. ఈ levolin respules పూర్తిగా డాక్టర్ గారి సలహా మేరకే వాడాల్సి ఉంటుందండి. అండ్ డాక్టర్ గారు సజెస్ట్ చేస్తారండి ఈ levolin respules ఎప్పుడు వాడాలి, ఎలా వాడాలి అని చెప్పేసి. ఈ levolin respules kidney problems ఉన్న వాళ్ళు, లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, ప్లస్ దాంతోపాటుగా గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నవారు అండ్ ప్రెగ్నెంట్ లేడీస్ కంపల్సరీగా డాక్టర్ గారి సలహా మేరకు తీసుకోవాల్సి ఉంటుందండి. సో ఈ levolin respules వాడకం వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయండి. అవి తలనొప్పి రావడము, వాంతులైనట్టు అనిపించడము, ప్లస్ కాళ్ళు చేతులు లాగడము, ఆకలి మందగించడము, వికారము, చర్మానికి సంబంధించిన దద్దులు అవ్వడము, ప్లస్ దాంతోపాటుగా నిద్ర రావడము, ప్లస్ మైకం రావడము, తల తిరగడము లాంటి సమస్యలు ఏర్పడతాయండి. సో thank you friends. ఈ టాపిక్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.